క్యావ్త్‌వైట్ ప్రపంచంలోనే అత్యంత అరుదైన ఖనిజంగా గుర్తించబడింది. రెండు సున్నా ఒకటి సున్నాలో మయన్మార్లోని మొగోక్ ప్రాంతంలో మాత్రమే ఒకే ఒక నమూనా కనిపెట్టబడింది. ఈ అరుదైన రత్నాన్ని మొదట సాధారణ రత్నంగా భావించారు, కానీ తర్వాత ఖనిజ శాస్త్రజ్ఞుడు డాక్టర్ క్యావ్తూ దీనిని గుర్తించారు. రెండు సున్నా ఒకటి ఐదులో ఇంటర్నేషనల్ మినరలాజికల్ అసోసియేషన్ దీనిని అధికారికంగా గుర్తించింది. క్యావ్త్‌వైట్ యొక్క ప్రత్యేక లక్షణాలు: ఇది బిస్మత్ మరియు యాంటిమనీ ఆక్సైడ్తో కూడిన రసాయన ఫార్ములాతో ఉంటుంది. దీని రంగు ఎరుపు నారింజగా ఉండి ఒకటి పాయింట్ ఆరు ఒకటి క్యారెట్ల తూకం కలిగి ఉంటుంది. ఇది మోస్ హార్డ్నెస్ స్కేల్లో ఐదు ఐదుకి సమానం, అంటే ఇది కొంచెం పగిలిపోయే ధర్మం కలిగినదిగా ఉంటుంది. ఈ ఖనిజం అరుదైన పగ్మటైట్ నిక్షేపాల్లో ఏర్పడింది. ఇవి సాధారణంగా అరుదైన ఖనిజాలకే ప్రఖ్యాతి పొందినవి. ఈ ప్రత్యేకమైన నమూనా ఇప్పుడు లాస్ ఏంజిల్స్ నేచురల్ హిస్టరీ మ్యూజియంలో ప్రదర్శనకు ఉంది. ఇది భూమి యొక్క గణనీయమైన వైవిధ్యాన్ని ప్రతిబింబించే అద్భుతమైన ఉదాహరణగా నిలిచింది.